ఈ కార్తీక మాసంలో మర్చిపోకుండా ఒక్కసారైనా సరేనండి బెల్లంతో ఇలా చేయండి. బెల్లంతో ఇలా చేస్తే భూములు కొంటూనే ఉంటారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీకు సకల శుభాలు చేకూరుతాయి. కాబట్టి ఈ మాసంలో ఏంటంటే మర్చిపోకుండా బెల్లం పరిహారం అనేది చేయండి. బెల్లం అనేది చాలా చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా బెల్లంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే మనకు చక్కగా ఉపయోగపడతాయండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయని చెప్పొచ్చు. అందుకే ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే బెల్లం పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే బెల్లం తీపి పదార్థం కాబట్టి ఇది దైవానికి అంకితం చేయబడుతుంది. అలానే కాకుండా ఈ కార్తీక మాసం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన మాసం. ఈ మాసంలో చేసుకునే పరిహారాలు కావచ్చు, అలానే కాకుండా స్నానము, దీపము, అలానే జపం ఇవన్నీ కూడా ఏంటంటే పరమ శక్తివంతమైనవండి. అన్ని మాసాల కంటే కూడా కార్తీక మాసం చాలా శక్తివంతమైన మాసం అని మనకు స్కంద పురాణంలో చెప్పబడుతుంది. ఈ మాసం ఏంటంటే కనుక శివకేశవులకు అతి ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో చేసే ఏంటంటే కనుక దీపదానం కావచ్చు, అలానే కాకుండా మనం పెట్టే దీపం కావచ్చు, దానికి తోడు ఏంటంటే మనం చేసుకునే పూజలకు 1000 రెట్ల ఫలితం అనేది లభిస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కార్తీక మాసంలో ముఖ్యమైన పండుగ తిథులు కూడా ఉన్నాయి కదా. కార్తీక మాసం అంటేనే ఏంటంటే పండగ వాతావరణం అనేది ఉంటుంది. కాబట్టి ఈ నెలలో ఏంటంటే మీరు ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా బెల్లంతో ఏం చేసుకోవాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కార్తీక మాసం చాలా శక్తివంతమైన మాసం. ఈ మాసంలో మనం ఏంటంటే కనుక ప్రతి దినం కూడా అండి తెల్లవారుజామునే నిద్ర లేచి చక్కగా ఏంటంటే తలస్నానం చేసి ఏంటంటే మనం దీపారాధన చేస్తూ ఉంటాం. అలా దీపం పెట్టడం వల్ల నెలంతా అంటే మనకు దైవానుగ్రహం కలుగుతుంది. అలానే సంవత్సరాల కొద్దీ మనం దీపం పెట్టకుండా ఉండేవాళ్ళు కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగిస్తారు. అలానే కార్తీక మాసంలో ఏంటంటే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కాబట్టి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా ఇంట్లో దీపం పెట్టడం జరుగుతుంది. తులసికోట దగ్గర కూడా దీపం పెడుతూ ఉంటారు. ప్రతిదినం కూడా ఏంటంటే కనుక స్నానం చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే బ్రహ్మ ముహూర్తంలోనే స్నానం చేసి ఆ పరమేశ్వరుని పూజిస్తూ ఉంటారు. అలా పూజించటం వల్ల పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి మనకు సకల సంపదలు చేకూరుతాయని, మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందని, మన జీవితం మారుతుందని నమ్ముతూ ఉంటారు. ఇక శివభక్తులకైతే ఈ మాసం చాలా చాలా శక్తివంతమైన మాసం అని చెప్పొచ్చు. ఆ పరమశివుడు అండి మనం చెప్పాలంటే గనక మనము మనకు తోచినట్టు మనం పూజ చేసుకున్నా సరేనండి, ఖచ్చితంగా అంటే ఆ శివుడే మనకు అనుగ్రహాన్ని ఇస్తాడండి. మనం ఏంటంటే గనక ఈ యొక్క కార్తీక మాసంలో ముఖ్యంగా మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, మీ కోరిక ఎటువంటిదైనా కానివ్వండి, లేదంటే గనక పరమశివుణ్ణి పిలిచే విధానం కాబట్టి అంటే పిలుచుకునే విధానం కూడా ఏంటంటే గనక ఈ మూడు సమయాలలో మీరు మర్చిపోకుండా ఏంటంటే గనక పరమశివుడితో మీ మాట చెప్పుకున్న, మీ కోరిక చెప్పుకున్న ఆ శివుడే తీర్చేస్తాడు. ఎందుకంటే ఈ మాసానికి అంతటి శక్తి ఉంటుందన్నమాట. అందుకే ఈ కార్తీక మాసంలో ఏంటంటే గనక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, బ్రహ్మ ముహూర్తం అండి చాలా చాలా శక్తివంతమైనది అనమాట. బ్రహ్మ ముహూర్తం ఏంటంటే గనక మనకు అంటే దినమును బట్టి, కాలమును బట్టి, నెలను బట్టి ఏంటంటే బ్రహ్మముహూర్తం అనేది మారుతుందండి. అందుకే 4:14 నుంచి బ్రహ్మముహూర్తం ప్రారంభమై మనకు చెప్పాలంటే గనక 4:55 బ్రహ్మముహూర్తం అనేది ముగిస్తుందనమాట. ఆ సమయాలలో బ్రహ్మముహూర్తంలో దేవతలు మెలుకొంటారు కాబట్టి మనం శుచిగా స్నానం చేసి దీపారాధన చేసుకుని మనం ఆ సమయాలలో ఏది కోరుకున్నా సరేనండి, అదేంటంటే గనక దేవుళ్ళు వింటారు కాబట్టి ఆ సమయాల్లో కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇంకొకటి ఏంటంటే గనక మనము ఇంకా చెప్పాలంటే సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఇంట్లో దీపం పెట్టిన తర్వాత మనము అంటే ముఖ్యంగా ఓం నమః శివాయ అని 3 సార్లు పంచాక్షరి మంత్రాన్ని పఠించి ఆ తర్వాత మనకు బలమైన కోరిక ఉంటుంది కదా, ఆ కోరిక కోరుకుంటే కూడా శివుడు ఏంటంటే గనక అంటే భూలోకం మీదనే తిరుగుతూ ఉంటాడు కాబట్టి భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు కదండి. ఆ సమయాలలో పరమశివుణ్ణి మనం ఏది కోరుకున్నా జరుగుతుంది. అలానే మనము ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ శివాలయానికి వెళతాం కదా, వెళ్ళిన తర్వాత ఏంటంటే గనక పరమశివుణ్ణి అండి భక్తితో మనం ఏంటంటే గనక పూజించి నంది చెవిలో ఏంటంటే మన కోరిక చెబితే, నంది శివుడి వాహనం కదా, నంది చెవిలో ఈ కోరిక చెప్పుకోవటం వల్ల అలా కూడా మన కోరిక తీరుతుంది. నంది మన కోరికను తీసుకెళ్లి శివుడి పాదాల చెంత పెడుతుంది. అప్పుడు పరమశివుడు మన కోరిక ఏంటంటే గనక తీరుస్తాడని పురాణాలలో చెప్పబడుతుందనమాట. అందుకే మీ కోరిక తీరాలంటే ఈ 3 సమయాలలో కార్తీక మాసంలో మర్చిపోకుండా ఏంటంటే గనక మీరు చక్కగా చెప్పుకోండి పరమశివుడితో, అలా మనసిప్పి మీ కోరిక చెప్పుకోండి, ఖచ్చితంగా మీ కోరికలు తీరుతాయి. ఆ తర్వాత ఏంటంటే గనక మనమండి కార్తీక మాసం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసంలో నియమాలను పాటిస్తూ చక్కగా శివుడికి పూజ చేయటం, శివారాధన చేసుకోవటం, దీపం పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. మనం ఏంటంటే ప్రతిరోజు కూడా అండి తెల్లవారుజామునే స్నానం చేయాలండి, చన్నీళ్ళ స్నానం చేసుకోవాలి. ఒకవేళ ఆరోగ్యం సరిగ్గా లేదు, మేమేంటంటే కనుక చెయ్యలేము చన్నీళ్ళతో అనుకునేవారు గోరువెచ్చని నీటితో స్నానం చేయొచ్చు. ఆ తర్వాత స్నానం చేసేటప్పుడు ఏంటంటే నూతుల దగ్గర కానీ నదుల దగ్గర కానీ స్నానం చేస్తే మనకు మంచి ఫలితాలు ఉంటాయి. ఒకవేళ కుదరకపోతే ఏంటంటే కనుక మనము ఇంట్లోనే గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేసినా మనకంతే ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. అలా ధరించి ముందుగానే ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపం పెట్టేటప్పుడు డైరెక్ట్గా ఏంటంటే నేల మీద దీపం పెట్టకూడదండి, ఒక ఆకు మీద దీపం పెట్టుకోవాలి. అది ఏ ఆకైనా పర్వాలేదండి, తమలపాకు కావచ్చు, రావి ఆకు కావచ్చు, అలా మనం ఏంటంటే కనుక తామరాకు కావచ్చు, ఏ ఆకైనా పర్వాలేదు. కానీ ఆకు మీద దీపం పెడితే అది పరిపూర్ణ అంటే దీపం అవుతుంది, అంటే సంపూర్ణ దీపం అవుతుంది. ఆ దీపం ఏంటంటే కనుక భగవంతుడికి చేరుతుంది. డైరెక్ట్గా దీపం పెట్టడం వల్ల భూమి అగ్గిని భరించదు కాబట్టి భూమి శపిస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. పవిత్రమైన మాసం కాబట్టి ఇలాంటి తప్పులు చేయకుండా ఆకు మీద దీపం పెట్టండి. అలానే కాకుండా మట్టి ప్రమిదల్లో దీపం పెడితే చాలా మంచిదండి. మనం ఎంత స్టీల్ కుందుల్లో ఇలాంటి వాటిల్లో పెట్టుకున్నా కానీ మనకంత పుణ్యం చేకూరదు. కానీ మనం ఏంటంటే మట్టి ప్రమిదల్లో దీపం పెట్టుకుంటే మనకంత ఫలితం వస్తుందన్నమాట. అలానే ఈ మాసంలో ఏంటంటే కనుక ముఖ్యంగా శివాలయానికి ఎక్కువగా వెళుతూ ఉండండి. శివుడు ఎందుకంటేనండి మనం చెప్పాలంటే కనుక శివాలయానికి ఎక్కువగా ఎందుకు వెళ్ళాలంటే కనుక శివుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి శివాలయానికి ఎక్కువగా వెళితే మనకి ఏంటంటే శివుడి అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. అలానే కాకుండా శివాలయానికి వెళితే మనం ఏంటంటే కనుక చక్కగండి శివాలయం ప్రాంగణంలో దీపం పెట్టడం కానీ, అలానే కాకుండా శివభజనలో పాల్గొనటం కానీ, అలానే వచ్చేసి శివుణ్ణి పూజించటం కానీ, శివ అంటే నామాన్ని స్మరించటం కానీ, శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుతూ కూర్చోవటం కానీ ఇలాంటివి చేస్తూ ఉండాలి. అలానే ఈ శివాలయానికి వెళితే ఈ యొక్క కార్తీక మాసంలో ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, నంది కొమ్ముల మధ్యలో నుంచి ఆ పరమశివుణ్ణి దర్శించుకోండి. అలా కనుక మీరు దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుందండి. ఇదేంటంటే మనకు పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే నంది చెవుల మధ్య అంటే చాలా కొమ్ముల మధ్యలో నుంచి చాలా మంది కూడా ఏంటంటే పరమశివుణ్ణి చూస్తూ ఉంటారు. అలా చూడటం వల్ల జన్మ ధన్యమవుతుందని భావిస్తూ ఉంటారనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే ఇలా శివాలయంలో ఇలా ఏంటంటే కనుకనండి చక్కగా మనము వెళ్ళటం, పూజ చేసుకోవటం ఇవన్నీ చేయాలి. ఇంట్లో కూడా 2 పూటల దీపం పెట్టడం, తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోవటం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ మాసంలో నాన్ వెజ్ని తినకూడదు, ఉల్లి వెల్లుల్లిని తినకూడదు. అలాగే వచ్చేసి ఏంటంటే పొట్లకాయని కొయ్యకూడదు, తినకూడదండి కార్తీక మాసంలో. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక పౌర్ణమి రోజు ఉసిరికాయ అలానే కొబ్బరికాయని తినకూడదనమాట. వాటిని అవాయిడ్ చేయండి. ఇక ఈ మాసంలో ఏంటంటే కనుక స్త్రీలు ప్రతి సోమవారం కూడా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలండి. ఉపవాసం ఉంటే ఏంటంటే కనుక మనకు శివానుగ్రహం తొందరగా కలుగుతుందన్నమాట. ఏంటంటే ఉపవాసం ఎలా ఉండాలంటే కనుక చాలామంది అండి ఉపవాసం ఉంటే తిని తాగకుండా ఉపవాసం ఉంటారు, ఏది కూడా ముట్టరండి. అలాగే ఏంటంటే కనుక కట్టిక ఉపవాసం చేస్తారు. ఎక్కడ కూడా శాస్త్రాల్లో ఏంటంటే కనుక కటిక ఉపవాసం చేయమని లేదనమాట. ఉపవాసం చేసేవాళ్ళు తప్పనిసరిగా ఏంటంటే కనుక పాలు పళ్ళ రసాలు తీసుకోవాలి. భగవంతుణ్ణి ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మనము అంటే ఇలా ఖాళీ కడుపుతో భగవంతుణ్ణి పూజిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. భగవంతుడే చెప్తాడంట ఇలా మనకు ఏంటంటే నా భక్తుడు నన్నేంటంటే తినకుండా నన్ను ధ్యానిస్తున్నాడు, దానివల్ల ఎలాంటి అనుగ్రహం ఉండదు. అదే అంటే అలా కడుపు నిండా తిని తాగి ఏంటంటే కనుక భగవంతుడిని పూజించమని కాదు, మనం ఏంటంటే కనుక పాలు పళ్ళరసాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తే మంచిది. కానీ కటిక ఉపవాసం చేయటం వల్ల ఎలాంటి ఉపయోగం అయితే ఉండదు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలను ఆచరించండి. స్త్రీలు ముఖ్యంగా తలను వీరబోసుకోవటం కానీ, గాజులు లేకుండా ఉండటం కానీ ఇలాంటివి చెయ్యకండి. ఈ మాసంలో ఏంటంటే కనుక మనము పరమశివుణ్ణి ఎంత భక్తి శ్రద్ధలతో పూజించుకుంటే అంత మంచి ఫలితం వస్తుందన్నమాట. అలానే మనకు ఫలితాలు ఎక్కువగా లభిస్తాయని చెప్పొచ్చు. కార్తీక మాసంలో ఒక్కసారైనా సరేనండి ఆ పరమశివుడికి పాలతో అభిషేకం చేయాలి. పాలు అంటే గనక ఆవు పాలతో అభిషేకం చేస్తే మంచిది. విపరీతంగా ధన సమస్య ఉండేవాళ్ళు పంచామృతాలతో అభిషేకం చెయ్యండి, సుగంధాలతో అభిషేకం చెయ్యండి. ఆ సమస్యలన్నీ కూడా పోతాయి. ధనానికి సంబంధించిన సమస్య పోవాలంటే సుగంధ ద్రవ్యాలతో పరమశివుణ్ణి పూజిస్తే ఖచ్చితంగా ధనప్రాప్తి కలుగుతుందన్నమాట. ఐశ్వర్యం కూడా లభిస్తుంది. అలానే శివపార్వతుల అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ పరమశివుడిని పూజించుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు అండి ముఖ్యంగా చెప్పాలంటే ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా పరమ పవిత్రమైన మాసం, చాలా శక్తివంతమైన మాసం, చాలా చాలా శక్తిని కలిగి ఉండే మాసం కాబట్టి బెల్లంతో ఈ విధంగా పరిహారం చేసుకోండి. బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. మన జీవితంలో మన జాతకంలో జాతక దోషాలు, అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు ఉంటూ ఉంటాయండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారైనా సరేనండి చెప్పాలంటే ఈ కార్తీక మాసం వెళ్ళేలోపండి మీరు చిన్న బెల్లం ముక్కని తీసుకుని దానిపైన ఏంటంటే కనుక 2 చుక్కల ఆవునేతిని పోసి పరమశివుడికి నివేదన చేసి తమలపాకు మీద పెట్టి ఆ తర్వాత ఆ బెల్లాన్ని మీరు స్వీకరిస్తే దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ కోరికలు తీరుతాయి. అలానే మీ జాతకంలో ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం ఏంటంటే కనుక మారటానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి బెల్లాన్ని తీసుకోండి, ఎంతైతే తినగలుగుతారో అంత తీసుకోండి. అలా తీసి తమలపాకు మీద పెట్టి దానిపైన 2 చుక్కలు శుద్ధి అయిన ఆవునేతిని పోసి అది మనము అంటే ఆ పరమేశ్వరుడికి నివేదన చేసి ఆ తర్వాత మనం స్వీకరిస్తున్నాం కాబట్టి శరీరం ఉక్కులాగా మారుతుంది. మన జాతక దోషాలు అంటే మనకు గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, స్థితిగతులు సరిగ్గా లేకపోవటం, ఎప్పుడు ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు ఎన్నో భరిస్తూ ఉంటాం. ఎంత చేసుకున్నా మన దరిద్రం ఇంతే అని మనం అనుకుంటాం కదా. అలాంటి వాళ్ళకైతే మాత్రం ఇది చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందండి. దీనివల్ల ఏంటంటే కనుక 100 and 200% ఫలితం వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లోనే ఉందన్నమాట. కాబట్టి ఒకసారి ఏంటంటే కనుక ప్రయత్నించండి. తిథి, వార, నక్షత్రం అంటూ ఏమీ లేదండి, ఎప్పుడైనా చేయొచ్చండి. కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం కాబట్టి ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితాలు ఉంటాయని మనకు పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఇది తప్పకుండా చేసుకోండి, మీకే మంచి జరుగుతుంది. 1కి 2 సార్లు చెయ్యండి, ఫలితం తప్పక వస్తుంది. మనం ఏంటంటే జాతకం జీవితం బాగాలేనప్పుడు ఎంతో బాధపడతామండి, ఎంతో ఇబ్బంది పడతాము. అలానే కాకుండా ఏంటంటే కనుక జాతకం బాగాలేకపోతే రత్నాలు రాళ్ళు ధరిస్తారు. అంత సోమత అందరి దగ్గర ఉండదు. కాబట్టి మనకు తోచిన కొన్ని చిన్న చిన్న పరిహారాలు ఇవి శాస్త్రాల్లో చెప్పబడ్డవి. ఇవేంటంటే కనుక 100 and 200% మనకు జరిగి తీరినవన్నమాట. ఇవి చాలామంది కూడా చేసేసుకుని వారి జీవితాన్ని వారి జాతకాన్ని మార్చుకున్నారు. కాబట్టి మనం కూడా మార్చుకోవాలంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇది చెయ్యాలన్నమాట. దీనివల్ల మనకు లాభమే చేకూరుతుంది కానీ చెడైతే జరగదండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత బెల్లంతోనే ఇంకొక పరిహారం అండి. మీరు భూములు కొనాలనుకునేవారు కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం కదా, చాలా చాలా శక్తివంతమైన మాసం కాబట్టి ఈ మాసంలో బెల్లంతో ఒక్కసారి చేస్తే ఇలా ఈ విధంగా మనం చెప్పే పరిహారం ఖచ్చితంగా భూములు కొంటారు. బెల్లంతో చేస్తే నిజంగా భూములు కొంటారా అని చాలా మందికి సందేహం రావచ్చు. ఎందుకంటే బెల్లాన్ని భూమిలో పాతి పెట్టేటప్పుడు ఆ బెల్లం శుద్ధి అయినది, అదేంటంటే గనక చాలా చాలా శక్తివంతమైనదండి. బెల్లం ఏంటంటే గనక భగవంతుడికి నివేదన అయ్యే పదార్థం కాబట్టి భూమిలో పెట్టినప్పుడు భూమాత స్వీకరిస్తుంది. అలానే కాకుండా భూమాత స్వీకరించటమే కాదు, మనం భూమి కోసం అంటే చేస్తున్నాం కాబట్టి ఆ భూమాత అది స్వీకరించి మనకు భూలాభం కలిగేలాగా చేస్తుందని పురాణాలలో ఉందన్నమాట. అందుకే చాలా మంది కూడా ఏంటంటే గనక నిజంగా జరుగుతుందో లేదో, అసలు ఇది ఫేక్ ఏమో అనుకుంటారు. కానీ ఇది కాదు, ఇది నిజం చెప్పాలంటే గనక శాస్త్రాల్లో కూడా ఉంది. సిద్ధశాస్త్రంలో దీని గురించి చాలా ప్రస్తావన ఉంది. కాబట్టి మీకు భూలాభం కలగాలనుకునేవారు ఈ కార్తీక మాసం అంటే పరమ పవిత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో ఒక్కసారైనా సరేనండి ఈ విధంగా బెల్లంతో పరిహారం అనేది చెయ్యండి. ఏం చేయండి అంటే కనుక మనకు గడ్డ బెల్లం దొరుకుతుంది కదా చిన్న సైజులో, అంటే మనం ఇక్కడ 30 రూపాయలు ఖర్చు చేస్తాం, కానీ దానివల్ల మనకి ఎంత ప్రయోజనం కలుగుతుంది, ఎన్ని లాభాలు వస్తాయంటే మనం అసలు నమ్మలేమన్నమాట. అంత చక్కటి రిజల్ట్ని అయితే మనం పొందొచ్చు అనమాట. చిన్న గడ్డ బెల్లాన్ని తీసుకోండి, 30 రూపాయలు 40 రూపాయలు ఉంటుందో తెచ్చుకోండి. అది తెచ్చుకున్న తర్వాత అందులో నుంచి కొంచెం బెల్లం తీయండి. అంటే ఒక స్పూన్ అంత బెల్లం ఒక సైడ్ నుంచి తీయండి. తీసిన తర్వాత దానిపైన ఏంటంటే కనుక మీరు మాకు భూలాభం కలగాలని రాయండి. అంటే బ్లాక్ స్కెచ్ మార్కుతో కానీ, లేదంటే కనుక పసుపుతో కానీ, అలానే వచ్చేసి రెడ్ స్కెచ్ మార్కుతో కానీ దేనితోనైనా సరేనండి రాయండి. రాసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక మీరు మీకు దగ్గరలో ఏంటంటే రావి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. అంటే రావి చెట్టు దగ్గరే చేయమని చెప్పట్లేదు, రావి చెట్టు దగ్గర ఉండే ప్రదేశానికి వెళ్ళండి. ఆ ప్రాంగణం అండి, ఆ ప్రాంగణాన్ని మీరు ఎంచుకోండి. లేదంటే కనుక శివాలయం ప్రాంగణంలో మాకు చేసే వీలుందండి అనుకుంటే మీరు శివాలయం ప్రాంగణంలో ఎక్కడైనా సరే కొంచెం దూరమైనా పర్వాలేదండి, అక్కడికి కూడా మీరు వెళ్ళొచ్చు అనమాట. అలా వెళ్ళిన తర్వాత ఆ బెల్లం ఎంతైతే పడుతుందో అంత గోధుని తీయండి. అలా తీసిన తర్వాత మనం రాసుకున్నాం కదండి, భూములు కొనాలి, బంగారం కొనాలి, మన పేరు రాయాలి ఖచ్చితంగా. రాయకపోతే జరగదు కదా. పైన మీ పేరు, కింద భూములు కొనాలని రాయండి. భూములు కొనాలని రాసిన తర్వాత అక్కడికి వెళ్ళి శివాలయం ప్రాంగణంలో కానీ రావి చెట్టు ప్రాంగణం మీ ఇంటి దగ్గరే ఉంటే రావి చెట్టుని చేయకండి, మీ ఇంటి నుంచి కొద్దిగా దూరం ఉండే దగ్గర చేసుకోండి. శివాలయంలో కూడా ఏంటంటే కనుక దగ్గర చేయకూడదండి, కొంచెం శివాలయం ఆభరణం ఇలా ప్రాంగణం ఉంటుంది కదా, కొంచెం దూరం దూరం అక్కడ ఆ ప్రదేశాలలో చేయాలన్నమాట. అలా గోతిని తీసి బెల్లాన్ని పాతి పెట్టాలన్నమాట. అందులో పాతి పెట్టి మనం సంకల్పం చెప్పుకుంటూ పాతి పెట్టాలి. పాతి పెట్టిన తర్వాత కూడా నమస్కరించుకోవాలి. అలా పాతి పెట్టిన తర్వాత కూడా ఏంటంటే కనుక మనం చక్కగండి, శివయ్య నీదే అయ్య భారము, మాకు భూలాభం కలిగేలాగా చూడు, మేము అంటే భూమి కొనుగోలు చేయాలి, మా స్తోమతకు తగ్గట్టు, అంటే మా శక్తి కొలది మేము భూమిని కొనుగోలు చేయాలని మీరు సంకల్పం చెప్పుకొని బెల్లాన్ని ఏంటంటే కనుక భూమిలో పెట్టి ఇంకా వచ్చేయండి. చూడండి, ఇంకా దీని గురించి ఎవ్వరి ముందు చెప్పకండి, అసలు మర్చిపోండి. ఇక మీకు ఆటోమేటిక్గా అండి ఏంటంటే కనుక ఈ పరిహారం వెంటనే ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా అయితే వస్తుంది. ఖచ్చితంగా భూమి కొనుగోలు చేస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, భూతల్లి అనుగ్రహం కలుగుతుంది, భూమాత మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా మనం బెల్లాన్ని మట్టిలో పెట్టినప్పుడు మట్టిలో ఉండే కొన్ని క్రిమి కీటకాలు కూడా వాటిని స్వీకరిస్తాయి. అలా ఏంటంటే కనుక మనకు మంచి చేకూరుతుంది, అద్భుతమైన రిజల్ట్ని మనం చూస్తాము. అలానే కాకుండా మన జీవితం కూడా మారిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ పరిహారాన్ని అయితే తప్పక ఆచరించండి. అలానే కాకుండా మంచి రిజల్ట్ వస్తుంది. పరమ పవిత్రమైన మాసం కాబట్టి తిథి, వార, నక్షత్రం, సమయం అంటూ ఏమీ లేదండి. ఎప్పుడు చేసుకున్నా కానీ మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదు. అద్భుతమైన రిజల్ట్ని అయితే మనం మన కళ్ళతో చూస్తామని చెప్పొచ్చు. కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ ఫలితం రావటం అయితే ఖచ్చితంగా ఖాయమని చెప్పొచ్చు. పురాణాలలో వీటి గురించి చాలా ప్రస్తావన ఉంది కాబట్టి బెల్లమే కదనుకోకండి, బెల్లంతో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఎంతలా రిజల్ట్ వస్తుంది, ఎంతలా మీ జీవితం మారుతుంది, ఇదంతా కూడా మీరే ఏంటంటే కనుక నమ్మలేనంత దాంట్లో ఉండిపోతారని చెప్పొచ్చండి.